కష్టాలు వచ్చేది మనుషులకే కదా. ఏనేనా? తాగు, ఆల్రెడీ అయిపోయింది కోటింగ్. హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ ఈవినింగ్. అందరు ఎలా ఉన్నారు? జయ చూడు ఎట్లుందో ఒకసారి చూడండి. రోజు ఎట్లుండేది బాగా సోకులు పడుకుంటా. గ్యాస్ అయిపోయింది. మా పెన్నాన్న ఇంటికాడ పొయ్యిలో వండుతున్నా చికెన్ అన్నము. పావు పెనేనా? ఎంత కష్టమో చూడు గ్యాస్ అయిపోతే ఫ్రెండ్స్. కానీ గ్యాస్ మీద ఒక్క రోజు కట్టెల పొయ్యిలో స్కూల్ పంపించగల పిల్లల్ని, అయిపోయింది పని. ఇంకా స్కూల్ అయిపోతుందేమో, అన్నం పప్పు వండే కల్లా మట్టసంగా స్కూల్ అయిపోతది. ఎట్టెట్టున్నా తొందరగా ఇప్పుడు స్కూల్ ఓపెన్ కాక ముందుకు అయిపోయింది, మేలు అయింది ఫ్రెండ్స్. ఎంత కష్టం ఫ్రెండ్స్, మీరు కూడా ఇంత కష్టపడుతుంటారా కట్టెల పొయ్యి మీద వండుకుంటా? ఆ భాగ్యమ్మ వేరే సిలిండర్ కొంటలే ఇంకా. మా అమ్మ చెప్తూనే ఉండే, ఇంకో సిలిండర్ కొనుక్కో, ఇంకోటి కొనుక్కొని.
కొనుక్కుంటే మేలు.
కొనాల, కొనాల.
అది అయిపోతేనాక దాన్ని బుక్ చేయొచ్చు. సగం అయిందనుక, సగం అయిన కాక బుక్ చేసుకుంటే సరిపోతుంది.
ఎంత కష్టం రా నాయనా, ఏం బాధ రా నాయనా గ్యాస్ లేక. ఆ? ఏంది నాయనా ఇట్టగాలది?
ఏం కాదులే.
ఏమో తల్లి.
లే, కావాలంటే ఒక ముక్క తీసుకొని గగన్ తిప్పి అన్న పెట్టు.
ఓయ్. ఏమో తల్లి, ఏమన్నా జిట్టు తగిలింది ఫ్రెండ్స్.
తింటాదండి.
నేనైతే ఉక్క అన్నం వేసుకొని తింటా స్వామి, నీ బాడికే కారం వేసుకొని. వానికే గబ్బు నా కొడుకు. పిల్లోడు తినే పిల్లోడు కాబట్టి భలే ఇబ్బంది అవుతుంది వానికి ఇంకా. బా, ఎంతేటి కాలింది చూడు చెయ్యి. చెయ్యి కాలింది. ఓ అబ్బా. ఇసురుగానే ఎత్తుకోవద్దువే. ఎసుకపోయినావా ఇసురుగానా? వా? చెయ్యి కాలింది, గిన్నె అది పొడుగున్నది కదా, పట్టుకునే కల్లా చెయ్యి కాలింది. చేయాలంటే ఎంత కష్టం తెలుసా, గ్యాస్ మీద కాకోకుండా పొయ్యి మీద చేయాలంటే. చూడు ఎట్టున్నానో. అయిపోయిందా? తే. బోడన ఏలు చూడను ఎంత కాలిందో. ఇదో.
మా తల్లి, గ్యాస్ మీద లేక ఎంత కష్టమైపోయింది తల్లి. ఆటోమేటిక్‌గా ఓకే రా, కుక్క అది తెచ్చుకుంటే మేలు, కరెంటు పోయి.
తనక మీ టేబుల్ ఫ్యాన్
లేదు, మాకు టేబుల్ ఫ్యాన్లే లేవు.
నా టేబుల్ ఫ్యాన్ వస్తుంది.
లేవు.
మళ్ళీ అడగ నాకు వస్తుంది.
ఎన్న పెట్టు. వచ్చిందా? అంతేలే, అంతే. మగ్గాల, మగ్గాల భాగ్యమ్మ, దీని మీద ఎక్కించలే అయిపోయినాక. దీని మీద ఎక్కించండి, నిప్పుల మీద. వద్దులే, ఇది ఎట్టైనా వేస్ట్ అయిపోతుందిలే. ఇంకా నీళ్ళు పెట్టుకుంటే పెట్టుకో. ఏం లేదులే, దీని మీద అన్నం అయిపోయింది కదా, ఇంకా కొంచెం అట్లా అని ఎక్కిచ్చా. అబ్బా, తిక్కలేసిపోతుంది. నగు నగు కొడుకా, నగు, నీకొచ్చాదిలే ఒక టైం.
ఆల్రెడీ వచ్చిందిలే.
నీకొచ్చాదిలే.
ఆల్రెడీ వచ్చిందిలే. ఇప్పుడు పొద్దున పోయి తీసుకురావద్దు.
నవ్విన శని నాం పండుతాదిరా కొడుకా.
కదా, ఇప్పుడు నాది అయిపోయింది.
ఏమనుకుంటున్నావో?
పచ్చే ఉండాలా?
నవ్వుతున్నావు. పచ్చెందుకు నీ అమ్మ దెంగ, తెచ్చుకొని వండుకో. పొయ్యి వెలిగింది కదా.
అగ్గి ఎత్తి పెట్టేసి అక్కడ.
అటు ఇయ్యము, మట్ట సంగి వండుకుంటే నా అగ్గి నేను ఎత్తుకోతా ఇంటికి. ఎత్తుకోయి కాళ్ళు పోవచ్చటనే. నువ్వు మడసంగినికి రా, దోశ వేసిస్తా, ఏచ్చరా. నేను ఒక దోశ తీసుకుంటా, తీసుకురా పిండి. ఏమి?
ఇది చాలులే.
చాలలా?
పిండి చాలలే.
పిండి అంతా పోసినావు కింద. ఓయమ్మా. అబ్బా.
ఏదైనా ఇది కొంచెం అయితేనే.
మేము వారం పన్న పెట్టుకుంటాం ఫ్రిడ్జ్‌లో. అంటే పట్టి ఏం కలపవద్దు, ఉప్పు సోలపొడి వేసుకునే దానికి బాగా వస్తది, ఎర్రగా బాగా వస్తది దోశ.
రోగాలు వస్తాయి అందుకే.
ఎందుకు వస్తాయి రోగాలు గబ్బడా? నీకు హోటల్లో ఫ్రెష్‌గా వేసి ఇస్తారా పెద్ద పెద్ద హోటళ్లలో? ఫ్రిడ్జ్‌లో వదంగుతారు.
నీకు ఫ్రెష్‌లు పెట్టి మూడు నాలుగు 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 వేస్తే మొఖానికి వేసి కొడతారు.
నీ అమ్మని దెంగ పో.
ఏమనుకున్నావు అన్నా? గణేష్ హోటల్ ఒక రోజు సద్దన్నం వేడి చేసి కనుక్కొని మొఖానికి వేసి కొట్టారు. అందుకే దాన్ని తీసి తిన్నాళ్ళు.
నేను ఆ పిల్లని పిలిచి, నేను చింతలిని నేనవు.
హారిక. హారిక అంటే
బా తండ్రి.
నేను కసు కొట్టలేని ఏడుపు.
అది ఎట్లా అంటే?
వస్తుందంట.